మలయాళం డబ్బింగ్ సినిమాలను మన తెలుగు ఆడియన్స్ అంతగా ఇష్టపడరు. ఎందుకంటే చాలా స్లో స్క్రీన్ ప్లేతో ఉంటాయని. కానీ గత ఏడాది విడుదలైన premalu అనే మలయాళం డబ్బింగ్ సినిమాకి మన తెలుగు ఆడియన్స్ బ్రహ్మరథం పట్టారు. మలయాళంలో సూపర్ హిట్ గా నిలిచిన ఈ క్యూట్ లవ్ స్టోరీని తెలుగులో కూడా అదే పేరుతో డబ్బింగ్ చేసి విడుదల చేశారు. రెస్పాన్స్ అదిరిపోయింది. ట్రేడ్ పండితులు అందించిన సమాచారం ప్రకారం ప్రపంచవ్యాప్తంగా 150 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూళ్లను రాబట్టిన ఈ సినిమాకి సీక్వెల్ ని ప్రకటించారు మేకర్స్. పార్ట్ 1లో సచిన్, రీను మధ్య లవ్ స్టోరీ క్లైమాక్స్ నుంచి మొదలు అయ్యే సంగతి తెలిసింది. యునైటెడ్ కింగ్డమ్ స్టేట్కి వెళ్లిన సచిన్, హైదరాబాద్లో ఉండే రీను మధ్య జరిగే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ని పార్ట్ 2లో చూపించబోతున్నాడు దర్శకుడు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్స్ వల్ల ఏర్పడే సందర్భాలను చాలా ఫన్నీగా చెప్పే ప్రయత్నం ఈ సినిమా ద్వారా చేయబోతున్నారు. మధ్యలో కొన్ని ఎమోషనల్ సన్నివేశాలు కూడా ఉంటాయట. ఈ చిత్రాన్ని ప్రముఖ మలయాళం హీరో పుష్ప ఫేమ్ ఫాహద్ ఫాజిల్ నిర్మిస్తున్నాడు. మొదటి భాగాన్ని కూడా ఇతనే తన స్నేహితులతో కలిసి నిర్మించిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్కి అనువైన లొకేషన్స్ కోసం మూవీ టీం వెతుకుతోంది. వచ్చే నెల నుండి షూటింగ్ కార్యక్రమాలను మొదలుపెట్టి ఈ ఏడాది ద్వితీయార్థంలో ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నారు మేకర్స్. ఈ సినిమా ద్వారా హీరోయిన్ మమితా బైజుకి ఎంత మంచి పేరు ప్రఖ్యాతలొచ్చాయో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. సెప్టెంబర్ 25న ఈ చిత్రం విడుదలయ్యే అవకాశాలున్నాయి.